నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల స్ట్రాటజీ తయారు చేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీతోనే ప్రధాన పోటీ అని ఆ పార్టీ భావిస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను కొంత జనాలు తిరస్కరించారు. సో పార్లమెంట్ ఎలక్షన్లోనూ ఆ పార్టీ ప్రభావం అంతగా ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. సో టీపీసీసీతో పాటు ఇటు ఏఐసీసీ కూడా ఇదే ఫీలింగ్లో ఉన్నది. సో బీజేపీతో కొంత అయితే బీజేపీని ఓడించేందుకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే వ్యూహాలు రచిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో అసెంబ్లీ ఎన్నికల తీరుగానే కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీపై ఏ విధమైనటువంటి స్ట్రాటజీ వర్కౌట్ చేసిందో, రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీపై కూడా అలాంటి స్ట్రాటజీ వర్కౌట్ చేయాలని చెప్పేసి కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. సో రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే పోటీ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ కొంత ఇంటర్నల్ సర్వేలో కూడా ఇదే తేలింది. సో దీంతో బీజేపీని ఢీకొట్టేందుకు కాంగ్రెస్ అంతర్గతంగా కొంత క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. మొత్తం పదిహేడు స్థానాల్లో కనీసం పన్నెండుకు కూడా ఖచ్చితంగా తప్పకుండా గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ఈ నేపథ్యంలో బీజేపీ వైఫల్యాలను రాష్ట్రమంతటా విస్తృత స్థాయిగా ప్రచారం చేయాలని చెప్పేసి ప్లాన్ చేసింది. గతంలో గెలిచినటువంటి నాలుగు స్థానాలు కూడా బీజేపీకి దక్కకుండా కొంత టాస్క్గా పెట్టుకుంటూ తెలుస్తుంది. అయితే గతంలో సికింద్రా అయితే సికింద్రాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ నాలుగు స్థానాల్లో బీజేపీ గెలిచింది. సో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కొంత అసెంబ్లీ ఎన్నికల్లో పాగా వేసింది. సో ఆ పాగాను కొంత బలంగా నిలుపుకొని రానున్న రోజుల్లో బీజేపీకి ఆ స్థానాలు కూడా లేకుండా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో బీఆర్ఎస్ ఢిల్లీలో లేదు, ఇటు గల్లీలో లేదు అంటూనే పదేళ్ల బీజేపీ పాలనపై కొంత తప్పిదాలను ప్రజలకు వివరించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో ప్రయత్నం చేస్తుంది. సో వీటిని ఎన్నికల ప్రచారాస్త్రాలుగా మలుచుకోవాలనుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. గతంలో పీఎం మోదీ ఇచ్చినటువంటి ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల హామీ, అదేవిధంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్, నిత్యావసరాల ధరలకు సంబంధించి ఇలాగ అనేక అంశాలను విస్తృత స్థాయిలో ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆ తెలుస్తుంది. సో నిత్యావసర సరుకులు నిత్యం పెరుగుతూ ఉన్నాయి. ఇలాగ అనేక అంశాలతో ప్రజల్ని దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ రూపిస్తుంది. బీజేపీ హయాంలో ఆ చేసినటువంటి మూడు నల్ల వ్యవసాయ చట్టాలు, అదేవిధంగా దళితులకు, ఆదివాసులపై దాడులు, మహిళలపై అఘాయిత్యాలు పలు అర్థమయ్యే రీతిలో వివరించాలని చెప్పేసి కొంత అయితే కాంగ్రెస్ పార్టీ నేతలకు అదేవిధంగా స్త్రీలకు పిలుపునిస్తూ ఉన్నారు. సో ఇంకా కొంత జీఎస్టీ, ప్రభుత్వ రంగాలకు సంబంధించి ప్రైవేటీకరణ, ఉగ్రదాడులు ప్రశ్నించిన వారిపై కొంత IT, ED దాడుల అంశాలు మండలాల వారీగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో కొంత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే బీఆర్ఎస్ ఏ విధంగా తిప్పికొట్టే విధంగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పారో అదే రీతిని ప్రస్తుతం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అమలు పరచాలని చెప్పేసి టీపీసీసీ నేతలు ఇప్పటికే ఏఐసీసీ నేతలు ఆదేశాలు జారీ చేశారు. సో లోక్సభ ఎన్నికలపై గురువారం అయితే ఢిల్లీలో ప్రత్యేక రివ్యూ జరిగింది. ఈ రివ్యూ మీటింగ్కి ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, సీతక్క తదితరులు కూడా హాజరైనటువంటి పరిస్థితి. రాష్ట్రంలో పవర్లో వచ్చినట్లే కూడా దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతున్నదని, ఇందుకు తెలంగాణ నుంచి ఎక్కువ సీట్ ఎంపీ సీట్లు గెలవాలని చెప్పేసి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఇప్పటికే మంత్రులను టార్గెట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో తెలంగాణ నుంచి మొత్తం పన్నెండు సీట్లు తగ్గకుండా ఖచ్చితంగా ఎంపీ సీట్లను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తామని చెప్పేసి మంత్రులు కొంచెం మల్లికార్జున ఖర్గేకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో ఇవన్నీ చూసుకున్నా కూడా ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ఎనిమిది స్థానాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పార్లమెంట్ సెగ్మెంట్లు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఇటు నల్గొండ పార్లమెంటుకు సంబంధించి చూసుకున్నాం, భువనగిరి, అదేవిధంగా మెదక్, జహీరాబాదు, ఇటు నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మొత్తం పన్ పది స్థానాలు ఖచ్చితంగా గెలిచే స్థానాలు. సో మిగతా స్థానాలపై కొంత కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేయాలని చెప్పేసి భావిస్తుంది. ఇందులో ప్రధాన భాగంగా ఏదైతే గతంలో కోల్పోయినటువంటి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ నాలుగు స్థానాలు కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది అసెంబ్లీ నియోజకవర్గాల్లో. సో రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క బలాన్ని మరింత పుంజుకొని పార్లమెంట్ ఎన్నికల్లో ఆ నాలుగు స్థానాలు కూడా కైవసం చేసుకుంటే కనీసం ఈ నాలుగు స్థానాల్లో ఒక రెండు మూడు స్థానాలు కైవసం చేసుకున్నా కూడా పన్నెండు స్థానాలు ఖచ్చితంగా గెలవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా మార్చుకొని రాష్ట్రంలో అధికారం వచ్చే ఆ పరిస్థితులను అనుగుణంగా మార్చుకొని కొంత ఆ పూర్తి స్థాయిలో ఆ అధికారంలోకి రావాల్సి వస్తుంది. సో దీనికి ఈ గుణంగానే అధిష్టానం కూడా కొంత రాష్ట్ర కమిటీకి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని అత్యధిక స్థానాల్లో విజయం సాధించేలా పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే కొంత తెలపడం జరిగింది. సో అసలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా మోడీ ఏ విధంగా దేశ సంపదను, వనరులను దేశానికి కాకుండా కేవలం కొంతమంది చేతుల్లో పెట్టే విధంగా దే మోడీ ప్రయత్నిస్తున్నారు. సో ఇటు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడుతున్న ఇలా అనేక అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కసరత్తు అయితే చేస్తుంది. సో రానున్న రోజుల్లో మరికొన్ని ఎలాంటి స్ట్రాటజీలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళబోతుందో మరికొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.